ఏటుకు ఎదురీత ఈదడమే ధీరగుణము, కన్నీటిని తలవంచడం పిరికితనం అనే మాటలకు అక్షర సత్యమై నిలిచి నిరుపేద నిరక్షరాస్యత కుటుంబంలో జన్మించి అక్షరమే ఆయుధంగా అత్యున్నత శిఖరాలను అధిరోహించిన ఆదర్శప్రాయుడు. 1995 బ్యాచ్లో తెలంగాణ క్యాడర్లో ఐఏఎస్ ఆఫీసర్గా 15వ ర్యాంకు సాధించి తెలంగాణ ప్రాంతానికి ఆదర్శప్రాయుడైనటువంటి మన విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారైనటువంటి Burra Venkatesham గారిని మాట్లాడవలసిన కోరుతున్నాను.
ఈరోజు నాకు మిమ్మల్ని అందరినీ చూస్తే 1983లో నేను అప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఎస్ఎస్సిలో టాపర్గా నిలిచాను రెసిడెన్షియల్ స్కూల్ నుండి. సర్వేల్ రెసిడెన్షియల్ స్కూల్లో నేను అప్పుడు చదివి I was the topper from that school. ఇలాంటి మీటింగ్ నన్ను కూడా అప్పుడు పిలవడం జరిగింది. సో ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మీరు కూడా నా స్థాయికి రావడం ఇంకొద్దిగా దృష్టి పెడితే సాధ్యమే అని చెప్పడానికి మాత్రమే, అర్థమైందా? అయితే ఈరోజు ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారే విద్యాశాఖ మంత్రి గారు ఉన్నారు. నా ఈ దాదాపు 30 ఏళ్ళ సర్వీస్లో ఒక ముఖ్యమంత్రి గారు ఇంత స్థాయిలో విద్య మీద దృష్టి పెట్టిన వాళ్ళు అయితే నేను చూడలేదండి. ఎడ్యుకేషన్ మీద సార్కి ఉండే కమిట్మెంట్ కానీ వారికి ఉండే ఇంట్రెస్ట్ కానీ ఏది అడిగినా కూడా ఎడ్యుకేషన్ అనగానే please go ahead, please do it అనే తప్ప ఇది అవుతుందా, కుదురుతుందా, చేద్దామా అనేది కాకుండా this is an investment, you please go ahead అని చెప్పి ప్రత్యేకంగా అంతగా మమ్మల్ని ప్రోత్సహిస్తూ తానుగా ముందు నిలిచి మమ్మల్ని అందరినీ కూడా ముందుకు నడిపిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారు, మరి వారి మాటల్లోనే విందాం.